అండ్ అందరికీ మనమైతే lorri duty కి అయితే వచ్చినా నేను. బండి అయితే ఇక్కడ మూసాపేటలో కాల్ అవుతుంది, మొత్తం దుమ్ము దుమ్ము అయిందా, తాడపల్లి గిట్ట ఇప్పి బండి అయితే అన్లోడింగ్ అవుతుంది మనది. ఈ బండి ఏమో నా తర్వాత వచ్చింది కానీ దీనికే చేస్తారు. అది చెట్టినాడు సిమెంటు, మరి అదే సిమెంటు ఏది అవసరం ఉంటే వాళ్ళు తొందరగా దించుకుంటారు. మన బండి ఓ తాడపల్లి అయితే పైన సుట్టి పెట్టిన పైన ఉంది. ఇప్పుడు ఇది హిప్పాలి, జాడు కొట్టాలి. జాడు కొట్టకపోతే మళ్ళీ కింద గట్టిగా అయిపోతుంది. గణేష్లో పండుగ తిప్పుతానేమో అనుకున్నా, కానీ డ్రైవర్ దిగిందని అర్జెంట్గా రమ్మంటే వచ్చేసిన అనమాట. నిన్న నైట్ నిన్న నైట్ వచ్చిన ఒక్కటే వర్షము, ఇంటికాడికి వెళ్తే బండి దాకా వర్షము, మళ్ళీ బండి నుంచి మళ్ళీ ఈడికి గోదాం దాకా వచ్చిన ద్వారా వర్షమే వర్షం, ఫుల్ వర్షం నైట్ అయితే. అది కాలువ ఎట్లా పోతుంది చూడండి వర్షంతో, మొత్తం మురికి నీళ్ళు. నైట్ అయితే ఇంకా ఫుల్ పోతుండే అది, ఇప్పుడు జర తగ్గింది. బండి మొత్తం దుమ్ము దుమ్ము అయిన తర్వాత చూసుకోవాలి. ఎవరు పూర్వలు వస్తారో ఎవరినైనా ఎక్కించుకుందామంటే మంచిగా పని చేసేటోడు. క్యాన్ కడిగి నీళ్ళు పోసుకున్నా, చేతులు ఈట కడుక్కొని ఆ బకెట్లో పెట్టుకున్నా. ఈ అన్లోడింగ్ అయితే ఆటోన్నర పోవాలన్నా ఏడో పోవాలన్నా పోయి పార్సల్ ఎత్తుకొని కోదాడ పోయి ఆడ ఓ టైర్ పగిలిపోయింది, ఆ టైర్ వేసుకుంటే చాలు.